మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో ప్రసారం అవుతుంది. ఈరోజు రైతాంతరంగంలో ఉల్లి, వెల్లుల్లి సాగులో అనుభవాల గురించి బజార్ హత్నూర్ మండలం జాతర్ల గ్రామానికి చెందిన గోడం సీతాబాయితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
గోడం సీతాబాయి, నీకు రామ్ రామ్ సీతాబాయి.
సీతాబాయి రామ్ రామ్. ఉండదు.
ఏం చేస్తున్నావు ఇలా?
ఎల్లిగడ్డ పెడుతున్నా.
ఒక్కదాన్ని పోయి పెడుతున్నావు మరి ఎల్లిగడ్డలు?
మొన్న పెట్టినా కోడలు సాలేదంటే నేను ఒకదాని వచ్చిన ఇక.
మరి కోడళ్ళు పెట్టారా ఎల్లిగడ్డ?
కోడలికి ఇక డ్యూటీ అటే ఉన్నది ఇక డ్యూటీ ఉద్యోగం ఉన్నది.
ఉద్యోగం ఉన్నదా?
పెద్ద కోడలు డాక్టరే, చిన్న కోడలు ఏమో ఆడ Adilabad ఇక కలెక్టర్ ఆఫీసులో
మరి నీకు కాళ్ళు నొస్తలేవా?
వస్తాయి.
మరి ఎట్లా కూర్చొని చేస్తున్నావు మరి?
ఇగో గిట్లనే ఇక గొడిసేపు అయిపోయింది ఇక పెట్ట ఇక ఇక అయ్యా చాలు ఇక గింతగానో పెట్టినా కదా.
మరి కోడళ్ళు డాక్టరు ఉద్యోగాలు చేస్తున్నారు, కొడుకులు ఏం చేస్తారు?
కొడుకు ఒకడు పోలీసు ఉండే, పోలీసు ఉండే అయితే చనిపోయిండు. మేము అటు కంబం కాయ ఉండే సార్, కంబంలో వాడికి బీమారు వచ్చింది అయితే వచ్చేసినాం.
ఇంకో కొడుకు
ఇంకా ఒక కొడుకు ఆఫీసులో ఉంటాడు.
ఇప్పుడు ఈ భూమి
ఇది సొంతమే కానీ కైకిలు పెట్టి చేస్తాం, చేపిస్తాం.
కైకిలు పెట్టి చేపిస్తారు.
ఇక ట్రాక్టర్ దున్నుతాడు ఇక కైకిలు ఇక ఇద్దరు ఉన్నారు కైకిలు. అటు నిత్యగా వస్తారు వాళ్ళే.
ఎన్ని ఎకరాలు ఉన్నది భూమి మరి?
ఇది మూడు ఉండే, రోడ్ పోయింది, రెండే ఉన్నాయి, రెండు ఎకరాలు ఉన్నాయి.
మరి ఈ భూమి మీరు కొనుక్కున్నారా మీ అత్తగారిదా?
ఏ కొనుక్కున్నామే అటు మా మా వాళ్ళు కొనుక్కున్నారు ముసలోళ్ళు అప్పుడు. ఇక నలుగురు మామలు మాకు, నలుగురికి పన్నెండు ఎకరాల భూమి ఉన్నది ఈడ. పన్నెండు ఎకరాలు ఇక పంచిండ్రు ఇక నలుగురికి ఎంత అవుతుంది, మూడు మూడు ఎకరాలు వచ్చినాయి నలుగురికి.
నలుగురికి.
నలుగురికి మాది రోడ్డు మీద పోయింది, ఏమి దొరకలే కానీ రోడ్డుకి పోయింది.
మీది కొంచెం రోడ్డు మీద పోయింది ఇక. ఫస్ట్ నుంచి వ్యవసాయమే చేస్తున్నావా?
వ్యవసాయమే ఫస్ట్ నుంచి వ్యవసాయమే.
మీ పెద్ద మనిషి
మా పెద్ద మనిషి ఎప్పుడు చనిపోయిండు.
చేసిండా వ్యవసాయం?
వేసి ఆనికి నౌకరీ ఉండే హాస్టల్లో
మరి నీ భర్త నౌకరు ఉన్నది, నీ కొడుకులకు నౌకరు ఉన్నది, మరి గింత కష్టపడాల్సిన అవసరం ఉన్నదా అవ్వ నీకు?
నౌకరీ నౌకరు. ఏం చెయ్యాలి సార్, కోడలికి పోయిండ్రు ఇక నాకు చెప్పి పోయిండ్రు సార్ అది అంటే నేను వచ్చేసిన ఇక.
ఇప్పుడు ఆడికెళ్ళి దాకా ఎట్లా వచ్చినావు? బస్సులు వచ్చినావా?
ఏ లేదు బండితోని తెస్తారు.
వాళ్ళు తెస్తారు.
నాకు వాళ్ళు కైకిలోళ్ళు ఉన్నారు అటు అటు ఉన్నారు ఇద్దరు అట్లనే చేస్తారు.
ఆహా, జాతరలో ఉంటావా? మరి వంట ఒక్కదాన్ని వేసుకుంటావా?
ఏ లేదు కోడలు ఉన్నది కదా, ఇటు బిడ్డ సుఖ ఈయన ఉన్నది ఒకటి చిన్న బిడ్డే ఈయన ఉన్నది, ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు ఉండే.
ఆహా,
అయితే పోలీసు చనిపోయిండు ఇక.
ఒక కోడలు ఇటే జాబ్ చేస్తుందేమో.
ఒక కోడలు సోనోళ్ళ డ్యూటీ ఉన్నది, డాక్టరే. కొడుకు ఏమో గోదాంలో ఉంటాడు. ఇక చిన్న కోడలు ఏమో కలెక్టర్ ఆఫీసులో చేస్తుంది.
ఓకే, ఏమేం పంటలు పండిస్తారు మరి మీరు?
గిడ ఇప్పుడు సోయా వేసినాం, సోయా కాలే పోయింది. ఇప్పుడు ఈడ మొక్క వేసినాం, ఆడ ఏమీ లేదు, తొగరు వేసినాం అటు.
ఉమ్.
అటు నీళ్ళు లేదు కదా, అటు తొగరు వేసినాం ఇక.
ఉహు.
అయితే అటు ఏమి వేయలే పంట రబీ పంట.
మరి ఎల్లి పెడుతున్నావు, ఎన్ని మడులు ఉన్నాయి మొత్తం ఇవి?
ఉల్లిగడ్డ పెడతా ఆడ.
అట్లా ఉల్లి పెడతావు.
ఉల్లి ఉల్లి ఈడ ఏమో ఎల్లిగడ్డ
ఆ. ఎల్లి ఉల్లి నార అలికినావా?
అలుకుతా ఇప్పుడు. అగో ఆడ ఉన్నది అలుకుతా.
నాలుగు ఇత్తనాలు ఇంటియేనా కొనుక్కొస్తావా?
కొని తెచ్చిండ్రు మా అల్లుడు కట్టి.
మీరు ఇంటికి ఉంచుకుని రాదా మరి?
మొలది సార్ కొంచెం ఇక సటాకు రెండు సటాకు కొని తెచ్చిండు.
ఉమ్.
అది వేస్తాం ఇది వేస్తాం.
నేను గోడిసేపు కూర్చుంటే నా కాళ్ళు నొచ్చి నేను నిలబడ్డా. ఆ? నువ్వు అట్లనే కూర్చుంటున్నావు బాబా.
నే ఇవాళ ఒక పొద్దు సార్,
ఒక్క పొద్దున్న ఇంకా ఇంతసేపు ఇట్లనే ఉంటున్నావా బాబా నువ్వు? ఆ?
ఒక పొద్దు ఇయ్యాల కదా.
టిఫిన్ ఏం చేసి రాలే మరి పలారం?
టిఫిన్ చేయాలి ఏం చేయాలి. బిడ్డే బోతుకు పోయింది.
ఆహాహాహా.
నేను ఇటు వచ్చిన ఒక మన్మరాలు ఉన్నా ఇక పోయింది అది అటు.
ఉమ్.
నువ్వు కొంచెం కొంచెం పెట్టన్నది నాకు.
ఉమ్. డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయి నీ, డెబ్బై ఎనభై నీకు.
ఉండొచ్చు.
ఎల్లిగడ్డలు ఇంటియేనా?
ఇంటిదే సార్, నిరుడిదే.
నేను ఎట్లా ఉంచిన చచ్చిపోలేమనలే అవి.
అవి చచ్చిపోదు ఇక అదా ఉన్నది. ఇవి కమ్మగస్తుంది.
ఉహు.
మేము కొన్నాం ఇక ఉల్లిగడ్డ కొన్నాం, ఎల్లిగడ్డ కొన్నాం, ఇవే తింటాం.
ఉహుహు. కొడుకులకు కోడళ్ళకు అందరికి ఇచ్చేస్తావు.
పంచుతారు. బిడ్డ ఏమో ఉత్నూరులో ఉంటుంది, పెద్ద బిడ్డే, అందరికీ పెద్ద బిడ్డే.
ఉమ్. ఉమ్.
ఆడు ఏమారు అల్లుడు, ఒక అల్లుడు ఏమో టీచర్, ఈయనే ఉంటాయి ఇక.
ఉహు. అల్లుడు. ఉహు. ఎల్లిగడ్డ పెడుతున్నావు, దూరం దూరం కాలేదా?
ఏ కాదు కాదు కాదు, మళ్ళా సెటిల్ అవుతుంది కదా, గింత గింత అవుతుంది సెట్.
ఉం? దా, ఇంకో కోన పట్టు, ఇంకో కోన పడతావా?
చాలు ఇక ఉల్లిగడ్డ పెడతా గివి చాలు ఇక మూ మూడు నాలుగు అయింది కదా,
ఇప్పుడు ఇంత సరిపోయింది ఎల్లిగడ్డ. ఇంత మడి పెట్టవా? ఇంత మడి పెట్టేవా?
పెట్టా ఇక.
మరి ఈ పాయలు ఏం చేస్తావు? ఈ ఎల్లిపాయలు ఆ?
ఇవి తింటాం, తినుడే ఇంటికి చాలు ఇక.
ఆహా, ఇంటి కోసం మనకి వస్తాయి. ఒక్కదానే పెట్టినా పొద్దున నుంచి ఇదంతా?
ఏ ఇది ఇంతే పెట్టిన, అది మొన్న మొన్న ముగ్గురు ఉండాం, ముగ్గురు పెట్టినాం. అయితే పెద్ద కోడలు వచ్చి సాలది గంతగానం పెట్టిండ్రు గంతే సాలది అన్నది.
మరి ఆ.
అయితే కొంచెం పెడతానే వచ్చినాయి ఇక. ఇలా
మరి కోడళ్ళు పని చేస్తారా చేనులకు వచ్చి?
చేస్తుంది, పెద్దదాన్ని చేస్తుంది, అవు చేస్తుంది.
ఉద్యోగం చేసుకుంటా కూడా
ఏదైనా పని ఉన్నా సార్ డాక్టర్ కోడలు చేస్తుంది పని, అంత పని చేస్తుంది, చేస్తుంది.
టైం ఉన్నాడు వచ్చి చేస్తారు చేనులకు వచ్చి.
అవు నేను చేస్తా.
మొలాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
మొలిసింది, పలిగింది, మొలిసింది.
నీళ్ళు ఇచ్చినావా?
ఆవు నీళ్ళు ఇచ్చిండ్రు, ఇయ్యల సుఖ ఇచ్చిండ్రు, పెడతారా పింకెత్తోని వేసిండ్రు.
స్ప్రింక్లర్తోనేనా నీళ్ళు?
ఇటు ఏమో మొక్క వేసిండ్రు, కొంచెం నీళ్ళు ఇడిసబెట్టంటే ఇడిసబెట్టిండ్రు.
ఏముండే ఇంతకుముందు?
సోయానే ఉండే, ఏ రాలేదు సార్.
సరే మంచిగా వచ్చిందా మరి?
బాగా ఇది ఖరాబ్ చేసిండ్రు. అక్కడ కట్టలు వేస్తే నీళ్ళు మొత్తం ఏడుకెళ్ళి నిండి ఉంటుంది, మొత్తం పోయినాయి,
మరి కట్టలు తీయమని చెప్పలేవా మరి?
నిండిపోతుంది. అక్కడ ఒక్కటే బొంగు వేసిండ్రు, ఒక బొంగుకి ఇక నీళ్ళు బాగా పోదు కదా, ఆపుతుంది. ఇది పరిశాన్ చేసింది, లేకుంటే మంచిగా సోయేస్తుండే. ఇది
ఇప్పుడు ఈ ఇంట్లో ఏమైనా ఆవాలు చల్లుతావా? ఇంకా ఆవాలు
మెంతులు చేసిన కొత్తిమీర వేస్తాం. ఆవాలు వేసిన ఇక వడ్ల మీద ఆవాలు ఇక వారం రోజులకి అవుతుంది.
వడ్ల మిన్నేనా మొలుస్తుంది. ఇట్లా చల్లేస్తావా లేకపోతే ఇట్లా పెట్టినావా?
ఏ గిట్లనే పెట్టిన, గిట్ల వేసిన, జలేసిన వస్తాయి.
చల్లేసినావు, అగాదం చల్లేసి వస్తుందా? మరి బురదల్లే కూర్చున్నావా?
ఉన్నది కదా పేలక, పేలక పేలక ఉన్నది పేలక.
తెలుకున్నదా? చీర ఖరాబ్ అవుతుందా? కళ్ళు కనబడుతున్నాయి మంచిగా?
ఇవి ఒకటి కళ్ళు మంచిగా కళ్ళు పడతాయి.
ఒక కన్ను మంచిగా కనబడుతుంది. ఒక కన్ను లేదు సరిగా, డెబ్బై ఎనభై ఏళ్ళ వయస్సు ఉన్నదవ్వా నీకు, ఇంకా పని చేస్తున్నావు నువ్వు.
లేదు చేస్తా. ఏం చేయాలి సార్ పొట్ట కూరకి ఇక.
నీకు ఇప్పుడు వెయ్యంది ఏమన్నా, అందరి జీతాలు ఉన్నాయి కదా.
ఏ ఇంకొంచెం ఈడస్తేనే ఆడలు ఏం పని చేయ, ఈడస్తే చేనులో వస్తే గిట్లని ఇక నడుచుకుంటా బండితోనే వస్తుంది, నడుచుడు కాదు.
మరి ఉల్లి నారు ఎప్పుడు అలికేస్తావు?
ఇయ్యాల అలకేస్తా ఇయ్యాల. మొగులకి రాదు అది సుఖ, మొగులైతే పోతుంది అది నార మొలది మొలది
నారు మొల మొగులైతే? అయ్యో, మరి ఇప్పుడు మొగులు మొగులు ఉన్నాయి కదా.
మొగులు మొగులు ఉన్నాయి. ఎయ్యన్నాను అద్దన్ను అది ఉంటుంది, మొగులకి కాదు ఊడిపోతుంది.
మరి మరి మొగులు అంటే ఇంకా వారం రోజులు టైం పడుతుందేమో.
వారం రోజులు అది బగ్గనే వస్తుంది కానీ వారం రోజులు చేయని పడుతుంది ఇక.
వారం రోజులైతే మళ్ళీ అది మొలిసినాక ఎన్ని రోజులకు పెడతావు ఉల్లి నారు?
ఇంత ఇంత వస్తుంది కదా, పెడతా ఇక నీళ్ళు పెట్టి పెడతా.
ఒక నెల పడుతుందా?
పదిహేను రోజులు అవుతుంది మంచిగా వేస్తే.
అది కూడా పీకి పెట్టానేమో.
పీకుడు పెట్టుడు ఇక నీళ్ళు ఎడిసి పెట్టి పెట్టుడు ఇక.
ఇంకేమైనా మందులు వేస్తారా వీటికి?
ఇవి ఏమి అది బుడిదినే వేస్తాం, ఏమి మందు వేయం, మందు వేస్తే ఖరాబ్ అవుతుంది.
అంటే యూరియా డిఏపి ఏమి వేయవు ఇక, అంటే బూడిద చల్లుతారు.
అద్దు ఇక బుడిదినే బుడిదినే ఇక. ఇది పెండ ముండ మంచిగా ఉంటే వస్తాయి కానీ పెండ లేదు కదా, ఇక బుడిదిని వేస్తాం. బుడిది మంచిగా పెడుతుంది అవి.
బూడిద చల్లేస్తే పెరుగుతుందా మంచిగా?
మా ఈ యూరియా డిఏపి వేస్తే ఖరాబ్ అవుతుంది ఇయ్యలేదు,
యూరియా డిఏపి వేస్తే ఖరాబ్ అవుతుంది. మరి చిన్నగా అవుతాయి కదా ఉల్లిగడ్డ,
ఖరాబ్ కాదు పెద్దగా వస్తాయి
ఇంట్లో కట్టేసి ఉంచుతారేమో ఏడాది దాకా. ఇక ఇక మీరు అమ్మరిగా ఇంటికి అంచుడికే పోతుంది అందరికి ఇది, మంచికి మంచికి నిచ్చుడికి వెళ్ళిపోతాయి వచ్చి.
ఏడదాకా.
ఇప్పుడు పెట్టిన ఎల్లిగడ్డ రావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇవి వేస్తాయి కదా మళ్ళా కామడి పున్నం అంటారు కదా, కామడి పున్నంకి గ్యారంటీ వస్తాయి. ఇది దసరాకి పెట్టాలా సార్, దసరాకి పెడితే ఎల్లేం వస్తుంది.
మరి ఎందుకు పెట్టలే లేట్?
భూమి రికం లేదు కదా.
సోయాబీన్ వండినా?
సోయాబీన్ ఉండే
ఆ సోయాబీన్ తీసి ఇప్పుడు నెల రోజులు అవుతుంది కదా,
నెల రోజులు అయితే ఉండేది.
మరి వెంటనే పెట్టలేరు అట్లా మరి?
పెట్టలే ఇక దున్నలేదు వెళ్ళేం, ఆ ట్రాక్టర్ దొరకలే.
ఇప్పుడు ఇది కాముడు పున్నము ఉగాది అప్పటిదాకా వస్తుంది అంటున్నారు.
వస్తుంది వస్తుంది
మరి ఉల్లిగడ్డ రావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది ఇంకా?
ఉల్లిగడ్డలు సుఖ వెళ్ళేం వస్తాయి, ఇప్పుడు పెడితే సుఖ వస్తాయి.
అట్లా పూత వచ్చేదాకా ఉంచుతారా?
పూత వస్తుంది దాకా ఉంచుతాం.
పూత రావాలా?
రావాల
ఆ పూతని ఏమన్నా ఇత్తనాలు చేస్తారా?
చేస్తాం చేస్తాం ఉంచుతా అవి సుఖ.
ఇప్పుడు అవిటి వడ్ల మీద కూడా ఆవాలు చల్లేసినావా? ఆవాలు, ధనియాలు,
దా ఇది ఆవలు లేదు కానీ మెంతెలు వేసిన ఇక అది కొత్తిమీర కొత్తిమీర వేసిన మొలతాయి గిట్ల జల్లుకుంటూ పోయినా ఇక కలుస్తాం, కలిసి మంచిగా కలిసిగా అవి బుడిది వేస్తాం ఇక.
కొత్తిమీర వేసి అవి మొలుతాయి ఇప్పుడు. ఇక ఇక కలుసుడు కలుస్తారు ఇంకేమన్నా? ఇక ఇప్పుడు నువ్వు దగ్గర దగ్గర పెట్టినవి వీటిని ఇలా కాలు పెడితేనే ఇరిగిపోయేటట్టున్నాయి, కాలు పెట్టి రాకుండా దగ్గర ఉన్నది.
ఇలా కలిస్తే అది ఇరిగిపోదా?
ఇరిగిపోదు, ఇరిగిపోదు, ఇరిగిపోదు.
తొక్కినట్టు కాదా? ఇరిగిపోయినా లేస్తుందా మళ్ళా?
అవి లేస్తాయి, లేస్తాయి. ఇట్లనే పోతాం, కలుస్తాం కానీ ఇరిగిపోదు, ఉంటాయి మంచిగా.
ఇరిగి ఆకులు ఇరిగిపోయి మొత్తం ఇది కాదు ఇక మళ్ళీ లేస్తాయి అవి.
కాదు కాదు, లేస్తాయి, లేస్తాయి.
రెండు సార్లు కలబడుతుందా?
రావు, గడ్డి అవుతుంది కదా. రెండు సార్లు కలిస్తే మళ్ళా కొంచెం కొంచెం మట్టి తీస్తే అవి గడ్డలు గింత అవుతుంది.
ఎన్ని రోజులకు ఒకసారి చేనులకు వస్తావా?
నేనే మొన్న వచ్చిన, ఇయ్యాల వచ్చిన. పని ఉంటే వస్తా, లేకుంటే రాను.
ఏమేం పని చేస్తావు చేనులో?
ఏమంత పని చేస్తా కానీ ఇప్పుడు మొక్కులు బాగా నొస్తాయి కదా, ఇట్లా పోరాదు.
నువ్వు మోకాళ్ళ మీద కూర్చొని పని చేస్తున్నావు, నీకు మోకాళ్ళ నొప్పులు ఏడున్నాయి?
నొస్తాయి ఇప్పుడు బాగా నొస్తాయి కానీ ఏం చేస్తావు ఇక.
ఒకప్పుడు సుగా ఎల్లి ఉల్లి పెట్టిన మీరు కదా జమాన్లో కూడా,
అప్పుడు సర్ది పెడుతున్నాం.
మీ తల్లిదండ్రి కాలంలో కూడా.
మా తండ్రి తల్లి పెట్టలే కానీ మేము ఈడ వచ్చినాం అప్పుడు పెడతాం ఇక. పెట్ట ఇక పైపులు ఉన్నాయి ఇగో, బో బోరే ఉన్నది, ఆడ బోరు ఉన్నది.
నీళ్ళు ఎట్లా వారిస్తారు? బోరున్నదా నూతిన్నదా? బోరు నీళ్ళు చాలుతాయి ఫుల్?
అవు చాలుతాయి. లాస్ట్ లాస్ట్కు కొంచెం తక్కువ అవుతుంది. లేదు రోజు లేదు ఇక, పని లేదు కదా.
కైకిలోలు ఎందరు వస్తారు రోజుకు?
మొన్నగా పది మంది ఉండే మొక్కలు వేయతందుకు ఇక వీళ్ళు ఇద్దరు ఇక వైరు కడతారు ఇక గిట్లా చుట్టూ పందుల కోసం.
చుట్టూ పందుల కోసం జమాన్లో కట్టినా వైరు అట్లా
ఏ లేదు, ఏమి లేదు. ఇట్లా పూసుడు పోయినాం మరి ఇప్పుడు ఇక పందిల కొరకు బాగా మెండు ఉన్నది.
కావాలేస్తారు వాళ్ళన్నా?
రారు రారు, అవసరం లేదు.
వైరు కడితే అవసరం లేదు ఇక.
ఈడ ఉండే బట్టలు కట్టినాం, రాలేదు.
కైకిలి ఎంత ఇస్తారు వాళ్ళకు?
వాళ్ళకు నాలుగు వందలు, ఆడవాళ్ళకు ఏమో మూడు.
మీ చుట్టాలేనాళ్ళు?
నా చుట్టాలే.
మరి ఆనందంగా ఉన్నావా?
ఉన్నా ఉన్నాం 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 ఉన్నాం.
ఆరోగ్యంగా ఉన్నావు, ఆనందంగా ఉన్నావు, నవ్వుతున్నావు. నువ్వు చేలకొచ్చి పని చేస్తున్నావు ఇంకా.
బాగా తిడతాడు కొడుకు, బాగా తిడతాడు. సేల్లో ఉంటే గిట్లా వచ్చి తిడతాడు కానీ ముందు రాను, రానియ్యాడు.
సరే అవ్వ, మరి ఆరోగ్యంగా ఉండు, సంతోషంగా ఉండు, ఉంటావా మరి?
బాబు బాబు, రామ్ రామ్.
రామ్ రామ్.
ఇప్పటి వరకు రైతాంతరంగం కార్యక్రమంలో ఉల్లి వెల్లుల్లి సాగులో అనుభవాల గురించి బజార్ హత్నూర్ మండలం జాతర్ల గ్రామానికి చెందిన గోడం సీతాబాయితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.